వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ప్రజలకు సీఐ శ్రీనివాసరావు విజ్ఞప్తి. మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అనే విషయాలను తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. గంజాయి బ్యాచ్తో మీ పిల్లలు తిరగకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా నిరంతరం పిల్లల ప్రవర్తనపై పర్యవేక్షణ పెట్టండి అని వేదాయపాలెం సీఐ శ్రీనివాసరావు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. అలాగే వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో గత ఏడు నెలలకు పైగా ఎలాంటి మర్డర్ కేసు కూడా నమోదు కాకపోవటం సీఐ పనితీరుకు నిదర్శనం. ప్రస్తుతం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ చాలా ప్రశాంతంగా ఉందని, అందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి సీఐ ధన్యవాదాలు తెలిపారు. ఎలాంటి అనుమానం వచ్చినా, ఎలాంటి కొత్త వ్యక్తులు కనిపించినా, ఎవరన్నా రౌడీ మూకలు అల్లరి చేస్తున్నా వెంటనే సమాచారం అందించాలని సీఐ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మీ భద్రతే మా లక్ష్యమని C I Vedayapalem police station limits ప్రజలకు ఈ సందర్భంగా గట్టి భరోసా కల్పించడం జరిగింది. ఏ సమయంలోనైనా అర్ధరాత్రైనా అవసరమైతే కాల్ చేస్తే నిమిషాల్లో మీ ముందు ఉంటామని C I Srinivasarao Vedayapalem police station limits ప్రజలకు గట్టి భరోసా కల్పించారు.
నా పేరు శ్రీనివాసరావు, నేను వేదాయపాలెం సిఐని, నెల్లూరు జిల్లా. వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణాదారులపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటీవల కాలంలో బయట ప్రాంతాల నుంచి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోకి గంజాయిని తీసుకొచ్చి విక్రయాలు చేస్తున్న ఒక మూడు ముఠాలని పోలీసు పట్టుకోవడం జరిగింది. ఈ మూడు సందర్భాల్లో దాదాపు నలభై ఐదు కేజీల గంజాయిని సీజ్ చేసి పద్నాలుగు మందిని రిమాండ్ పంపించడం జరిగింది. ఈ పద్నాలుగు మందిలో కూడా దాదాపు తొమ్మిది మంది ఇంకా రిమాండ్ పీరియడ్లోనే బెయిల్ రాకుండా వివిధ జైల్లో రిమాండ్ పీరియడ్లోనే ఉన్నారు. అదేవిధంగా రౌడీ షీటర్ల పైన కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాదాపు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నూట అరవై తొమ్మిది మంది రౌడీ షీటర్లు ఉన్నారు. వీళ్ళల్లో నలభై ఐదు మంది యాక్టివ్ రౌడీ షీటర్లు ఉన్నారు. ఈ నలభై ఐదు మందిలో కూడా దాదాపు పదిహేడు మంది రౌడీ షీటర్లు ప్రజెంట్ జైల్లో ఉన్నారు. తర్వాత ఒక ముగ్గురు యాక్టివ్గా ఉండే రౌడీ షీటర్ల మీద పీడీ యాక్ట్లు కేసులు నమోదు చేసి వాళ్ళని కడప జైలుకి పంపించడం జరిగింది. అదేవిధంగా దాదాపు నూట పద్దెనిమిది మంది రౌడీ షీటర్లని గుర్తించి సత్ప్రవర్తన మేరకు వాళ్ళని మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు నెల్లూరు రూరల్ గారి ముందు ప్రవేశపెట్టి వాళ్ళని బైండ్ అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన ఇరవై ఐదు మంది మీద కొత్తగా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. వేదాయపాలెం పోలీసు ఈ రౌడీస్ మూవ్మెంట్ మీద ప్రత్యేక నిఘా ఉంచి వారి యాక్టివిటీస్ని రోజువారీగా గమనించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి నేను తెలియజేసేది ఏంటంటే, మీ పిల్లలు ప్రవర్తన పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించి పిల్లల్ని జాగ్రత్తగా వాళ్ళని అదుపు చేయకపోతే వాళ్ళు రౌడీ షీటర్స్ స్నేహాలు చేసి వీళ్ళు కూడా నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రిప్రాపర్స్గా తిరుగుతూ, పని పాట లేకుండా తిరుగుతూ వైన్ షాపుల దగ్గర ఇట్లా పై ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్న ఒక ఏడు మంది కూడా ఐడెంటిఫై చేసి ఇటీవల కాలంలో వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో గత ఏడు నెలల నుంచి ఎటువంటి మర్డర్ కేసులు లేవు. పోలీసు రౌడీ షీటర్స్ మీద గట్టిగా చర్యలు తీసుకుంటుంది. మీ ప్రాంతాల్లో ఎవరైనా రౌడీ షీటర్స్ మూవ్మెంట్ ఉంటే మా ఫోన్ ద్వారా మాకు సమాచారం ఇచ్చినట్టయితే వెంటనే పోలీసు రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.